వెలుగు నీడలాగా కష్టసుఖాలు మనుషులకు తోబుట్టువులు. మనం పుట్టినప్పుడే మనకు తోడుగా మంచి చెడు, కష్టం సుఖం పుట్టాయి. మనం నిజానికి కష్టజీవులం. అయితే మనం చేసే తప్పొకటి ఉంది. మనం పొందిన సుఖాలను మనసుకు పట్టించుకోము. అప్పుడు సమయం తెలియకుండా గడిచిపోతుంది. కష్టాలను మాత్రం అంకెలను లెక్కబెడుతున్నట్లుగా ఒక్కొక్క కష్టాన్ని తలుచుకుంటూ మనసారా అనుభవిస్తాం. అనుక్షణం ఆ అనుభవం మన మనసులో నమోదవుతుంది. పడిన కష్టాలను తదుపరి కాలంలో గుర్తు చేసుకుంటాం. అయితే గతానికి ప్రాధాన్యం ఇవ్వడం మంచి లక్షణం కాదు. జీవితంలో కష్టాలు కొందరిని కోలుకోలేని దెబ్బతీస్తాయి. కొందరైతే అవి కొట్టిన దెబ్బ కన్నా ఎక్కువ వేదన అనుభవిస్తారు. అది భయం వలనో లేక సున్నిత హృదయం వలనో కావచ్చు. మరికొందరు రబ్బరు బంతి నేలను తాకి పైకి లేచినట్లుగా దుఃఖం వారిని స్పర్శించక ముందుండే ఆ స్థాయి కన్నా ఎక్కువగా ఎదుగుతారు. అలా పాఠం నేర్చుకొని పైకొచ్చిన వారే కొందరు. ఆ కొందరే లోకానికి ఆదర్శనీయులు. మరి మీరు ఆ కొందరిలా ఉండాలంటే నిన్నటి కన్నా నేటి స్థాయిని పెంచుకోవాలి. వ్యక్తిగత సాధన ద్వారా, సామాజిక అవగాహన ద్వారా నిజం చేసుకోవాలి. మన జీవితంలో ఏది అసంపూర్ణంగా ఉందో దాన్ని సంపూర్ణం చేసే సాహసంతో జీవించాలి. నిపుణులు, అనుభవజ్ఞుల సూచనలు, సలహాల ద్వారా జీవితాలను సుసంపన్నం చేసుకుంటే జీవితాంతం మీరు విజయ గర్వంతో జీవిస్తారు.